ఈ రోజున రాష్ట్రంలో మహిళల పట్ల, యువతల పట్ల, చిన్నారుల పట్ల జరుగుతున్న అత్యాచారాలు, అరాచకాలు ఆపడానికి మీ వంతు ప్రయత్నం మీరు చెయ్యండి. ఎక్కడైనా అన్యాయం జరిగితే, ఈ అరాచకాలు జరిగితే వారికి అండగా నిలబడండి. మీరు కనీసం వెళ్ళి పలకరించే టైం మీకు ఉండట్లేదు. కనీసం ఇలా ఇబ్బంది పడిన కుటుంబానికి ప్రభుత్వం నుండి ఎటువంటి సాయం అందించట్లేదు మీరు. మళ్ళీ ఈ రోజున డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం తెరలేపి సాక్షి ఛానల్ గురించి, సాక్షి ఛానల్ అధినేత అయిన మా భారతమ్మ గారి గురించి, మా జగనన్న గురించి తప్పుడుగా మాట్లాడటమే పనిగా పెట్టుకుని ఇదే మాట్లాడుతూ ఆ మహిళలంటే గౌరవం లేదంట. మా జగనన్న గురించి అసలు మీకేం తెలుసమ్మా? మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో మహిళలకు ఇచ్చినంత గౌరవం ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు. మహిళలందరూ కూడా మహారాణులుగా ఉండాలని చెప్పి అమ్మఒడి ఇచ్చాడు, అలానే చేయూత ఇచ్చాడు, ఆసరా ఇచ్చాడు, ఇంకా చెప్పాలంటే ఖరీదైన ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు. ఇవన్నీ మహిళలకే ఇచ్చాడు. మహిళల పేరటే పదకొండు పథకాలు మహిళలందరికీ కూడా అందించి వారందరి భవిష్యత్తు మంచిగా ఉండాలి, వారి కుటుంబ పరిస్థితులు మంచిగా ఉండాలని మహిళలకి పెద్దపీట వేశాడు. నామినేటెడ్ పోస్టుల్లో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకే కేటాయించాడు మా జగనన్న. ఇంత చేసిన మా జగనన్న గురించి మాట్లాడే అర్హత అసలు మీకు లేదు. ఈ రోజున మహిళల గురించి ముందు మీరు ఒక మహిళా హోంమంత్రిగా ఉన్నారు కాబట్టి మీరు చేయవలసిన పని మహిళలకు జరుగుతున్న అన్యాయాల్ని, వారి వారి మీద జరుగుతున్న అత్యాచారాల గురించి, వారిని అరికట్టడం గురించి మీరు ఆలోచన చేయండి. ఎక్కడైనా జరిగిన విపత్తులకి వారికి కావాల్సిన సహాయాన్ని ప్రభుత్వం నుండి అందించండి. అంతేగాని ఈ రోజున మీరు ఒక హోంమంత్రిగా ఉండి ఎవరైతే జర్నలిస్ట్ మాట్లాడారో ఆ వ్యాఖ్యల గురించి కొంతమంది మహిళలతో కలిసి మీరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మీరు ఒక హోంమంత్రి, మీరు ఈ పోలీసులకి చెప్పి ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరికైతే ఇబ్బంది పడుతుందో వారికి న్యాయం చేయమని చెప్పే పరిస్థితిలో మీరున్నారు. అలాంటి మీరు ఈ రోజున మళ్ళీ మీరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం అనేది కొంచెం విడ్డూరంగా ఉంది. ఈ రోజున హోంమంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి అనితమ్మ గారు, మీరు చక్కగా పరిపాలన అందించడానికి మీ దగ్గర అధికారం ప్రజలు ఇచ్చారు కాబట్టి మీరంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ని ఆపేసి మా జగనన్నని, మా జగనన్న కుటుంబాన్ని ఆడిపోసుకోవడం ఆపేసి ప్రజల కోసం, ప్రజలకి మంచి చేయడం కోసం ఆలోచన చేయండి. అంతే తప్ప ఈ రోజున ఏదో ఒకటి దొరికింది దీన్ని పట్టుకుని మనం పదే పదే మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ కూడా గతంలో మోసపోయారు ఒక సంవత్సరం క్రితం ఆల్రెడీ, మళ్ళీ మోసపోతారు. వాళ్ళు ఏదో మభ్యపెట్టి మాయ చేసి ఏదో చేసేస్తున్నట్టు, ఏదో పరిపాలన చేసేస్తున్నట్టు చేద్దామని ఆలోచన నుండి బయటకు రండి. మీ మీరు ఏం చేస్తున్నారో, మీరు ఏం చేశారో అనేది ప్రజలకు ఆల్రెడీ వన్ ఇయర్లో అర్థమైపోయింది. ఇంకా కొత్తగా మీరు ఎంత హైడ్రామాలకి తెరలేపినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. దయచేసి అలాంటి హైడ్రామాలు ఆపేసి మీరు చక్కగా ప్రజలు ఇచ్చిన అధికారాన్ని వినియోగించుకుని ప్రజలకి మంచి చేయండి. అంతేగాని ఎంతసేపు కూడా మాట్లాడితే మీడియా ముందుకు వస్తే జగనన్న, జగనన్న కుటుంబం, ఇది తప్ప ఇంకో టాపిక్ లేదు. ఆ టాపిక్ లేనిదే మీకు సబ్జెక్ట్ లేదు. అంటే ఏంటి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు?